వీధిలో అంతటా నిశ్శబ్దం ఆవహించినప్పుడు కుక్కలు ఏడవడం మొదలు పెడితే అపశకునంగా భావిస్తారు. అసలు కుక్కలు ఎందుకు ఏడుస్తాయి? ఎవరైనా చనిపోయే ముందు కుక్కలు ఏడుస్తాయనడం నిజమేనా? మరి కుక్కలు ఏడిస్తే అంతే సంగతులు. కుక్కలు ఎందుకు ఏడుస్తాయి? అవి నిజంగా దయ్యాలను చూస్తాయా? ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, కుక్క అనగానే గుర్తొచ్చేది విశ్వాసం. అంతగా విశ్వాసానికి ప్రతిరూపంగా నిలిచే కుక్క పట్ల మనిషి మూఢ విశ్వాసాన్ని కలిగి ఉండడం అనేది కాస్త ఆశ్చర్యపరిచే విషయమే. కుక్క ఏడిస్తే అరిష్టమని, ఎవరో చనిపోతారని అనడం వినే ఉంటారు కదా. మనలో చాలా మంది ఈ విషయాన్ని గట్టిగా నమ్మడమే కాదు, పొరపాటున కుక్క ఏడిస్తే ఏదో జరిగిపోతోందని భయపడిపోతుంటారు కూడా. ఇది ఎంతవరకు నిజం? కుక్క నిజంగా చావును పసిగడుతుందా? రాత్రివేళ చిమ్మ చీకటిలో కొండ కోనల వద్ద దూరంగా ఏదైనా అరుపు వినిపిస్తే అది నక్క అరుపు కావచ్చు. సినిమాల్లో ఇలాంటి సన్నివేశాలు భయం పుట్టిస్తాయి. అయితే ఎక్కడో దూరంగా కాకుండా మన వీధిలోనే రాత్రివేళ కుక్క ఏడుపు అంతకంటే ఎక్కువ భయాన్ని కలిగిస్తుంది. వీధి కుక్కలన్నీ ఒక్కచోట చేరి శోకం పెట్టి ఏడిస్తే గుండెదడ మొదలవుతుంది. అటుగా ఎవరైనా వెళ్లేవారు వాటిని చెదరగొడతారు కూడా. ఎందుకంటే కుక్కలు ఏడుస్తున్నాయంటే ఆ వీధిలో ఎవరో ఒకరు చనిపోతారు. ఇది దానికి సంకేతమే అని ప్రజల్లో ఒక నమ్మకం ఉంది. అయితే ఇలాంటి నమ్మకం కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోని అనేక సంస్కృతులు కుక్క అరుపు మరణానికి శకునమని నమ్ముతున్నాయి. అమెరికా లాంటి ఫాస్ట్ ఫార్వర్డ్ కల్చర్ ఉన్న దేశంలోనూ ఈ నమ్మకం ఉంది. యుఎస్ లో రెండు కుక్కలు కలిసి ఏడిస్తే ఎవరైనా ఒక వ్యక్తి మనిషి త్వరలో చనిపోబోతున్నారని నమ్ముతారు. అదే సందర్భంలో మూడు కుక్కలు కలిసి ఏడిస్తే ఆ చనిపోయేవారు ఒక స్త్రీ అని కొందరు నమ్ముతారు. మరి ఇది నిజమేనా అంటే సైన్స్ దీనిని ఒక మూఢనమ్మకమని కొట్టిపారేస్తుంది. కుక్కలు ఏడవడానికి కారణాలు సైన్స్ జాబితా చేసింది. కుక్క అరుపు జన్యుశాస్త్రానికి సంబంధించిన అంశమని పరిశోధకులు చెబుతున్నారు. పురాతన కుక్క జాతులు వాటి డిఎన్ఏ తోడేళ్ల నక్క జాతులను పోలి ఉన్నాయని పరిశోధకులు చెబుతున్నారు. ఈ ప్రకారంగా వీధి కుక్కలు అరవడం అనేది వాటి డిఎన్ఏలోనే ఉందని చెబుతున్నారు. అలా అరవడానికి కూడా కారణాలు ఉన్నాయని చెబుతున్నారు. అవేంటంటే, సమావేశం నిర్వహించడం కోసం. వేట కుక్కలు లేదా నక్కలు వేట ముగిసిన తర్వాత రాత్రి వేళ తిరిగి సమావేశమవుతాయి. రాత్రి చీకటిగా ఉంటుంది, ఏమీ కనిపించదు. కాబట్టి వాటి స్థావరాన్ని తమ సహచరులకు తెలిపేందుకు అవి ఒక రకమైన శబ్దం చేస్తాయి. మన సమాజంలో మనతో పాటుగా జీవించే కుక్కలు కూడా ఇందుకోసమే శబ్దం చేస్తాయి.
సరిహద్దుల విభజన, రక్షణ యంత్రాంగం. మీరెప్పుడైనా గమనిస్తే కుక్కల గుంపులోకి ఏదైనా కొత్త కుక్క వస్తే అన్నీ కలిసి ఆ కొత్త కుక్కపై దాడి చేస్తాయి. దీంతో ఆ కొత్త కుక్క తోక ముడుచుకుని పారిపోతుంది. దీని అర్థం కొన్ని కుక్కలు కలిసి తమకంటూ ఒక ప్రాంతాన్ని ఏర్పరచుకుంటాయి, కొంత పరిధిని కలిగి ఉంటాయి. వాటి ఉనికి చాటేందుకు అవి రాత్రివేళ ఒక రకమైన శబ్దం చేసి మిగతా కుక్కలకు తెలియపరుస్తాయి. ఆ భూభాగం తమకే చెందిందని సిగ్నల్స్ పంపుతాయి. ఇందుకోసం మరో రకమైన అరుపు చేస్తాయి. భావోద్వేగాల వ్యక్తీకరణకు. ఇక అప్పుడప్పుడు శోకం పెట్టి ఏడుస్తూ ఉంటాయి. మనుషుల్లాగే కుక్కలు కూడా ఎమోషనల్ జీవులు. వాటికి బాధ, కోపం, ఆవేదన, ఆందోళన లాంటివి ఉంటాయి. బయట చలిచలిగా ఉంటుంది లేదా భారీగా వర్షం కురుస్తుంది. దీంతో వాతావరణ పరిస్థితులను తట్టుకోలేనప్పుడు బాధను వ్యక్తపరుస్తూ అరుస్తాయి. గాయం అయినప్పుడు నొప్పిని భరించలేక ఏడుస్తాయి. అదే సమయంలో గుంపులో మిగతా కుక్కలకు జోడీ ఉండి తనకు లేనప్పుడు, తన ప్రేయసి వేరే కుక్కతో వెళ్లిపోయినప్పుడు లేదా చనిపోయినప్పుడు ఆ బాధను భరించలేక, ఆ విరహ వేదనను తట్టుకోలేక ఇదేమీ కుక్కకు బతుకురా అన్నట్లు ఏడుపు అందుకుంటాయి. అయితే కుక్క ఏడుపులన్నీ చావు సంకేతాలు కాదు. ఇక అదే సమయంలో ఎవరైనా చనిపోతే అది యాదృచ్ఛికం అంటున్నారు. దెయ్యాల్ని చూడడం, మరణాన్ని పసిగట్టడం వంటివన్నీ మూఢనమ్మకాలే అంటున్నారు వారు. కాకపోతే గాలిలో వచ్చే రసాయనిక మార్పులను బట్టి కుక్కలు చాలా తెలుసుకుంటాయట. చావుకు దగ్గరగా ఉన్న మనిషి ఆ చుట్టుపక్కల ఉంటే మార్పులకు లోనవుతున్న వారి శరీరపు వాసన గాలి ద్వారా వీటిని చేరితే దాన్ని బట్టి అవి పసిగట్టవచ్చు తప్ప వాటికవి మరణాన్ని కనిపెట్టేయడం అన్నది అసాధ్యమని అంటున్నారు. పైగా ఎవరో మనిషి చనిపోతే అతడితో ఎలాంటి సంబంధం లేని కుక్క ఏడుస్తుందనడం హాస్యాస్పదం అంటున్నారు. అది ఏడవడానికి అనారోగ్యమో మరేదో కారణమై ఉండొచ్చు అనేది వారి వాదన. కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయన్న నమ్మకం గ్రీకుల నుంచి వచ్చింది. కుక్కలు దుష్టశక్తుల్ని కనిపెట్టగలవని, దెయ్యాలను చూడగలవని గ్రీకులు బలంగా నమ్మేవారట. కుక్క ఏడిస్తే చెడు జరుగుతుందని, ఎవరో చనిపోతారని అనుకోవడం కూడా వారి నుంచే మొదలైందని అంటారు. వాళ్ళు దేని ఆధారంగా ఆ నమ్మకాన్ని పెంచుకున్నారో మనకైతే తెలీదు. ఆధునికుల్లో కూడా కొందరు ఇలాంటి వాదనలను సమర్థించారు. మాత్ గ్రోనింగ్ అనే అమెరికన్ రచయిత ఏడు గిట్టలున్న కుక్కకు దెయ్యాలు కనపడతాయని ఓ పుస్తకంలో రాశాడు. కుక్క ఏదైనా శూన్యంలోకి చూసి అరుస్తున్నా ఏడుస్తున్నా ఖచ్చితంగా దెయ్యాన్ని చూసే అయి ఉంటుందని, అప్పుడు దాని రెండు చెవుల మధ్య నుంచి చూస్తే ఆ దెయ్యం మనకు కూడా కనిపిస్తుందని రాశాడు ఆయన. దీన్ని కొందరు కొట్టిపారేశారు, కానీ ఎంతో మంది నమ్మారు. దెయ్యాల్ని సైతం చూడగలిగేంత శక్తి ఉన్న కుక్కలు చావును పసిగట్టడంలో వింతేముంది అన్నారు వాళ్ళు. అంటే కుక్కకు మనుషుల మరణం గురించి తెలియడం నిజమేనా? నిజమే కదా. ఎవరైనా చనిపోతే వారికి సంబంధించిన వాళ్ళు ఏడుస్తారు, కానీ ఎక్కడో ఎవరో ఎందుకు ఏడుస్తారు? పెంపుడు కుక్కలు ఏడ్చాయంటే ఒక అర్థం ఉంటుంది, కానీ ఊళ్ళో ఎవరో చనిపోతే ఊరి చివర ఉండే కుక్క ఎందుకు ఏడుస్తుంది? ఇలా కాస్త లాజికల్ గా ఆలోచిస్తే మన నమ్మకం మూఢనమ్మకంగా మారేది కాదేమో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.